అసలు పరమశివుడికి ఎంత తెలిసి ఉన్నవాడెవడు అందరికన్నా ముందు పుట్టినవాడు ఆయన పుట్టినవాడేమిటి ఉన్నవాడు ఆయన ఉన్న అన్ని వెళ్ళిపోయిన తర్వాత అన్ని తనలోకి తీసుకుని ఉండిపోయేవాడు ఆయన ఇంకా ఆయనకి వయస్యేమిటి పైకి బాహ్యంలో శంకరుడు తన నింద తాను చేసుకుంటున్నాడు చిన్నారులలోన చిన్నవాడందుమా ఏనాటి వాడకో ఎరుకలేదు ఆకారము నాకుడు మెటి అందుమా ఆకారమెట్టిదో అలయవా పోని అంతెత్తుంటారండి చాలా బాగుంటారండి అంత అసలు ఆయన ఆకారం ఏమిటో లోకంలో తెలిసినవాడు లేడు అరవై మూడు లీలామూర్తులు స్వరూపం అంతటా నిండి నిబిడీకృతం అయిపోయినటువంటి వాడు ఏదైనా రూపం అసలు రూపం తెలియని వాటితో పెళ్లి నీకు పైగా కులగోత్రములు రెండు అరయుదమంతుమా తల్లిదండ్రులు ఎప్పుడు ధరణి లేదు గోత్రం తెలుసుకోవాలా పెళ్ళంటే కులంగోత్రం తెలుసుకుందామంటే అంటే తల్లి తండ్రి ఏది లోకంలో ఆయనకు పుట్టుకంటూ ఉంటే నువ్వు తల్లి పుట్టుకేమిటాయనికి ఆయన మహానుభావుడు ఉన్నది ఆయన ఒక్కడే అటువంటి వాడికి ఉంటుంది కాబట్టి పుట్టుక లేదు అటువంటి వాడు అమ్మా నీకు ఎక్కడ దొరికాడు అతనితో పెళ్ళే ఉండే నా మాట విను విడిచిపెట్టేసి బహుశ మాయచేత కపట మంత్రములను నిన్ను ఎట్టు ఇరిగించుకున్నాడు కాని తగిన వాడు కాడు కాడు బహుశా నీ మీద మాయో మంత్రమో వేశాడు ఇల్లాల్ని చేసుకుందామని నా మాట విను వదిలిపెట్టే అన్నాడు అని ఊరుకోలేదు నిజమే పోని ప్రత్యక్షం అయిపోయాడనుకో ఆయన సొమ్మేం పోయింది పెళ్లి చేసుకోమంటే సంతోషంగా చేసుకుంటాడు కానీ రే పొద్దున్న మీ తండ్రి అంత ఐశ్వర్యవంతుడు మంచి పొట్టు బంగారు పళ్ళెంలో పెట్టి కట్టుకోవో ఎల్లుడు ఇస్తాడు చీనాంబరంబులు చెలువొప్ప కట్టడు మగసింధూరేంద్ర చర్మాంబుగాని రక్త ఓడిపోతున్నటువంటి ఏడుగు తోలు ఒకటి కట్టుకుని వస్తాడు పెళ్లిపేట్ల మీదకి బాగుంటుందా ఎంత సహ్యంగా ఉంటుంది చీనాంబరాలు తీసుకొచ్చి కట్టుకోవా అంటే కట్టుకోడు అది నిండగా కనపడుతుంది కానీ ఆయన భక్తికి ఎంత వశుడు ఉంటాడన్న సంకేతం అంత ఉద్ధతి చేసి కాశీ పట్టణంలో అల్లరి చేసినటువంటి గజాసురుణ్ణి త్రిశూలం మీద పక్కన పెట్టి ఆయన తపస్సు చేసుకుంటుండగా సామగాన మంత్రాల చేత పరమశివుణ్ణి స్తోత్రం చేస్తే పరవశించినటువంటి పరమశివుడు ఆయన కోర్కిని తీర్చడానికి వెంటనే ప్రసన్నుడై నువ్వు నా తోలు ఒలిచి ఎప్పుడూ కట్టుకుని ఉండాలి కృత్రివాసేశ్వరుడు అన్న పేరుతో కాశీపట్టణంలో శివలింగంగా ఉండాలి ఈ తోలు వాసన రాకూడదు దుర్గంధం ఉండకూడదు అంటే దుర్గంధం లేని తోలుగా మార్చి నెత్తురోడ్డుతో అప్పుడే నవనవలాడుతున్న ఏదుగు తోలుగా కట్టుకుంటుంటాడు బాహ్యం అంతరం ఏనుగు గజము జగము కొంచెం అక్షరాలు అటు ఇటు చేయండి జగ జాయతే జగ వచ్చి వెళ్ళిపోయేది మాయ మాయని నేను లొంగదీయగలను తోలు తీసి కట్టుకోగలను మాయని నియంత్రించగలను వహించగలను నియంత్రించగలను నియమించగలను చెప్పగలిగినటువంటి పరాపరుడు ఆయనని చెప్పడానికి గుర్తు ఏనుగు తోలు కట్టుకోవడం తప్ప నాకున్నీ పంచెలు కూడా ఆయనకి లేక ఏనుగు తోలు కట్టుకున్నవాడు కాడ ఆయన కాబట్టి చీనాంబరంబులు చెలువప్ప కట్టడు మగసింభురేంద్ర చర్మంబుగా రత్న కంకణములు రమణుడై తొడగడు పణిలోక రాజ కంకణము కాని అమ్మ రేపు పొద్దున మీ ఇద్దరికి పెళ్ళయిందనుకో మీ నాన్నగారు రత్న కంకణాలు పట్టుకొచ్చి వేసుకోవాలి అంటే వేసుకోడు శంకరాచార్యులు వారు చెప్పారు పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరు కూర్చుని ఉంటే పరమశివుడు ఎంత గొప్పవాడో స్తోత్రం చేస్తోంది సరస్వతీదేవి చేస్తుంటే ఎంతైనా ఇల్లాలి కదూ బేలతనం ముగ్ధా ముహుర్వితగతి వదనే గురారేహె ప్రేమ త్రపా ప్రణిహితాది గథా గథాని అంటర శంకర్లు ఆమెకి సంతోషం భర్త గురించి చెప్తుంటే మా ఆయన కదా అని ఎవ్వరూ చూడకుండా సబల ఇలా పీట కొగ్గు పక్క నుంచి ఆయన చేయి పట్టుకున్న కాసేపటికి అమ్మవారి కళ్ళల్లోంచి ఉంచె నవరసాలు చెప్పవలసి వచ్చింది శంకరాచార్యువారు శివే శృంగారాధ్రాన్న శ్లోకంలో అన్నీ చెప్పచ్చు కానీ భయం చెప్పడం ఎలా కళల్లో శక్తి అయిన అమ్మవారు భయపడింది అంటే అసహ్యంగా ఉంటుంది ఎంత చమత్కారం చేశారంటే శివుడు చెయ్యిలా పట్టుకుంది ఆవిడ పవిట కొంగు చాటి నుంచి మాయిని అని గొప్ప కొద్ది ఏదో చల్లగా పాపుతున్నట్టు అనిపించింది ఇలా చూసింది ఆయన చేతి మీద పిల్లపా ఒకటి చేతి మీద కెక్కుతోంది అమ్మోంది హలా అన్నారమ్మ నీ కళ్ళల్లో భయం అప్పుడు కనబడింది కాబట్టి ఆయన ఒంటినిండా పావులేసుకుంటాడు ఒంటినిండా పావులు వేసుకోవడం అన్న మాటకు అసలు అర్థం లేదు ఆయన మృత్యుంజీయుడు లోకంలో అందరూ మృత్యుకి భయపడతారు మృత్యూకి మృత్యు పరమశివుడు ఒక్కడే అందుకే వక్షస్థానస్మార సంబంధనం జగీర సంఘర్షణం కర్మేదం మృతుల తాపక పదద్ గౌరీపతేహరణం శంభో సదాంగీకురు అంటారు శంకరు శివానందలహరిలో అటువంటి పరమశివుడు మృత్యువులకు మృత్యు అని చెప్పడం కాలమునకు కాలమని చెప్పడం పాములను మెడలో వేసుకోడు అందుకని అమ్మాయన పావులు వేసుకుంటాడమ్మా రేపు పొద్దున్న రక్త కంకణాలు పెట్టుకోమంటే పెట్టుకోడు చందనగంధం జానడైపోయడు మత పంచ బాణ భస్మంబు కానీ రేపు పొద్దున్న మీ నాన్నగారు అంగరాగాలు తెచ్చి అంగరాగాలంటే ఏదో పౌడరు డబ్బా తెచ్చి అక్కడ పెట్టి రాసుకోవాలి శ్వాసన వస్తుందంటే రాసుకోడు గబగబా వెళ్లింతకు ముందు తన మూడవ కంటి మంటతో కాల్ చేసిన మన్మధుడి భస్మధీశి ఒంటికి రాసుకుంటాడు బాగుంటుందా ఏమిటమ్మా ఆయనతో పెళ్లి ఏమిటమ్మా అంటే కోరికలు లేనివాడు కోరికలు లేనివాడు అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా కోరిక పుట్టనివాడు కాడు కోరిక పుట్టడానికి అసలు తనది అన్నది లేకపోతే ఓ కోరిక తానన్నీ అయిపోయిన వాడికి కోరిక ఏమిటి నా కోటు లేదనుకోండి పొందాలని కోరిక అసలు నాది కానిది నేను లేనిది ఒకటి లేకుండా పోయింది అనుకోండి నేను పూర్వనైపోతే ఇక నా కోరిక ఎందుకు ఉంటుంది అది శివతత్వం కాబట్టి ఆయన రేపు పొద్దున్న ఆ మన్మధుడి భస్మ పూసుకుంటాడమ్మా దండడు జానరే తురమడు వెలగింత వెలుగు వెలుపుకా చక్కగా పూలదండ మెడలో ఉంచుకోవాలి పురుగు లేందైతే కానీ ఆ పూలదండ వేసుకోడు నాకుండలి నామకుటి నాసీ గవన్ విద్య రామాయణం బాలకంగా చేతికి ఆభరణం లేకుండా మెళ్ళో పూలదండ లేకుండా పురుషుడు ఉండకూడదని అసలు నిజానికి సంప్రదాయం అది నాస్రగ్వి దండ లేకుండా పురుషుడు ఉండకూడదు అని కానీ పరమశివుడికి దండ వేశారనుకోండి నాకెందుకు ఇవన్నీ అని ఓ రూపాయి పెట్టి ఖర్చు లేని రాత్రిపూట వెలిగే చంద్రుడిని తెచ్చి పైన పెట్టుకుంటాడు ఎలా ఉంటుంది ఏమిటి ఇక్కడ వెలుగుతూ చంద్రవంకి ఇలా ఉంటే ఏం బాగుంటుందమ్మా ఏంటి ఆయనతో నీకు పెళ్లి ఏంటి ఇవన్నీ ఇంట నుండా ఎనయ్య సింహం ఎక్కడెద్దు కాని చులువ చెప్ప సిగ్గయ్యేది విర్రి ఎనగ శివుడే ఎప్పుడు వినవే చెప్పు మా నాకు చెప్పడానికి సిగ్గుగా ఉందో విషయం ప్రపంచంలో విరేడు ఎవరైనా ఉంటే శివుడు నేనలేదు బ్రహ్మచారి అంటూ ఒక మాట అన్నాడు ఇంటనుండనుకులలోకా అని పొద్దున్న పెళ్ళయిందనుకో గృహప్రవేశం చేయించాలి అత్తవారి ఇంట్లో ఎక్కడికి తీసుకెడతారో తెలుసా శ్మశానానికి తీసుకెడతారు అక్కడ మీ కాపరం ఉంటావా ఏంటమ్మా ఇంట్లో పెళ్ళి ఆవిడే అడిగింది పార్వతీదేవి ఏమండి కైలాస పర్వతం మీద ఉంటాం అఖం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు మీరు ఎందుకంటే ఆ శ్మశానంలో ఉంటుంటారు కొంతమంది పని కట్టుకుని అదే పనిగా శివుడు శ్మశానవాసి అని అక్కర్లేని ప్రచారాలన్నీ మొదలెడుతున్నారు కదా ఎందుకంటే ఆ శ్మశానంలో ఉంటారని అడిగింది అడిగితే ఆనాడు మహాభారతం అనుశాసనిక ప్రభంలో చెప్పాడు పార్వతి నేనే బుద్ధిని చేతకాని వాడనయ్య ఉండలేదు బ్రతికున్న కొన్న నాళ్ళు అక్కడికెడదాం ఇక్కడికి ఎడదామని పని లేకపోయినా షికారులు తిరిగి నేను ఇంతటి వాణ్ణి ఇంతటి వాణ్ణి గుండెల మీద చెయ్యేసుకుని ఇంత గర్వించి మా ఆవిడ మా పిల్లలు మా అన్నయ్య మా తమ్ముడు మా స్నేహితుడు ఇంత మందిని చూపించినవాడు ప్రాణం పోయిన తర్వాత ఎండు కర్రల మీద పడుకోపెట్టి తాడుతో కట్టేసి ఒంటి మీద కేవలం అత్యంత సవకబారు వస్త్రం ఒకటి పెట్టి పాడి మీదకి తీసుకెళ్లేటప్పుడు ఆ బట్ట కూడా తీసేసి కట్టెల మీద పడుకోబెట్టి ఇంధనం పోసి కర్త వచ్చి అగ్నిహోత్రం విరిగిస్తే తల దగ్గర నుంచి కాల్తూ వచ్చేసి తల బద్దలైపోయిన తర్వాత కాళ్ళు వరి కాళ్లలోంచి నెత్తులు ముద్దల ముద్దలుగా పైకొస్తూ ఉంటే పెద్ద కాడ పట్టుకుని కాళ్ళు పైకెత్తి వెనక్కి పారేస్తే నా ఓళ్ళు నా ఓళ్ళు మురిసిపోయిన వాడు కట్టెలలో కాలిపోతుంటే జీవుడు పైకి లేచి చీకటి పడుతోందని వచ్చిన వాళ్ళందరూ స్నానం చేసి వెళ్ళిపోతే ఒక్కడే ఉండిపోయానని బెంగ పెట్టుకుని ఏడుస్తుంటే నేనున్నానని ఓదార్చడానికి నేను లేకపోతే చచ్చిన వాడు చస్తాడు పార్వతి అన్నారు అది ఆయన ఔదార్యం కాక అక్కడ ఉండలేదు అన్నవాడిని ఓదార్చకుండా ఉంటే తెలిసి వస్తుంది వాడికప్పుడు శివుడు వాచని విభజించడం ఏమిటో కాదు అసలు మీకు ఒక యథార్థం చెప్పాలంటే రెండే ఉంటాయి ఈ లోకంలో ఉంటే శ్మశానం ఉంది లేకపోతే మంగళప్రదత్తం ఉంది అంతే అసలు ఈ భూమండలమే పెద్ద శ్మశానము చచ్చిపోయాక శ్మశానానికి తీసుకెళ్లారా శ్మశానానికి వెళ్ళాక చచ్చిపోయారా ఎవరైనా నాకు చెప్పండి శ్మశానానికి వెళ్ళి చచ్చిపోయిన వాడు లేడు ఇంట్లో చచ్చిపోయాడు హాస్పిటల్లో చచ్చిపోయాడు రోడ్డు మీద చచ్చిపోయాడు ఎక్కడ పడితే అక్కడే చచ్చిపోయాడు ఆఖరికి నేను ఇప్పుడు గట్టిగా మాట్లాడుతుంటే ఈ ధ్వని ప్రకంపనలకి సూక్ష్మాంగ జీవులు చచ్చిపోయి చచ్చిపోయినదంతా అమంగళత్వం కానీ చచ్చిపోయిన వాడిని బ్రహ్మాండంలో కలిపిందేందుకు అమంగళత్వం అయింది అందుకని లోకము శ్మశానైనాను అసలు అన్న మాట లేదని అన్నాను శివుడు శ్మశానూ గుండెలు బాదుకుని అంటే అర్థం లేని విషయం తప్పు అటువంటి తప్పుడు ప్రచారాలు చేయకూడదు సనాతన ధర్మాన్ని పాడు చేయడం అది కాబట్టి పరమశివుడు అనుశాసనిక పర్మంలో ఇటువంటి వాళ్ళు పుడతారని తెలిసే పార్వతీదేవి చెప్పించింది ఆయన నోటి వెంట నేను అందుకుంటాను అక్కడ కాదు అక్కడ భూత ప్రేతములు ఉంటాయి అవి ఇళ్లల్లోకి చొరబడతాయి చొరబడమనుకుంటున్నారేమో ఉత్తిష్టంతో భూతభిషాచాహ అని ఎందుకంటున్నారు మరి పూజ చేసేటప్పుడు లేని వాటిని లేమంటారా ఇక్కడ ఉంటే కదా ఎవరినైనా అమ్మా మీరు లేవండి అంటాను ఎవరూ లేకుండా ఒత్తినే లేవండి అంటే నేను పిచ్చాడు అంటే ఉన్నాయి కదా భూతపిశాచాలు అందుకే కదా ఉత్తిష్టంతో భూతభిశాచాహ అంటున్నారు అవి ఇళ్లలోకి వెళ్ళి కార్యాలు చెడగట్టకుండా నేను అక్కడ తాండవం చేస్తుంటే అవి చూస్తూ కాబట్టి ఉదారుడు కానీ తనని తాను వింత చేసుకున్నాడు అది విచిత్రం ఇంట నుండనొల్లడు కాని ఎనయ సింహం ఎక్కడ ఎద్దు కాని రే పొత్తునే ఇదికండి ఆ ఎద్దు ఇదిగోలా సింహం ఉంది ఎక్కడి చక్కగా అంటే ఎక్కడ ఎద్ది ఎత్తుతాడు ఆయన ఎద్ది అమాయకుడై అమాయకుడే ఎక్కడ వృషభము దేనికి సంకేతం అంటే ధర్మానికి సంకేతం ఆయన ధర్మాన్ని ఇష్టపడతాడు ఆయన భక్తులకు ధర్మమునందు అనువృత్తి కల్పిస్తాడు అటువంటి పరమశివ తత్వాన్ని మార్చి మాట్లాడాడు మాట్లాడి ఎందుకమ్మా ఆయనతో పెళ్ళే విని విడిచిపెట్టు అని నేను చక్కగా చూడు ఎంత యవ్వనంలో ఉన్నానో నీకు తగినటువంటి వాణ్ణి కాబట్టి నన్ను తగిలి నీవు నా వెంట చనుదెమ్మో వనట కుంద నేత్ర నన్ను తగులుకుని నాతో వచ్చి వదిలేయి తపస్సు విండావిడ వీడట మాటలే బ్రహ్మచారిడుచనున్నవాడు నమశివాగిండు అడగలాదు వీని కపటాత్ముని వీపున వేసి ద్రుబ్బుడని ఉగ్రత పలికిన కంతలందరు వీడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు శివనింద చేస్తున్నాడు ఎవరో నమశివాయా అన్న మాట తప్ప అనకూడదు వినకూడదు కాబట్టి వీడిని వీపు మీద నాలుగు వేయండి పళ్ళు ఉడగ వేసి ద్రొబ్బుడని పళ్ళు పెట్ట కొట్టి లాగారేట అనేటప్పటికీ చిలికెత్తెలందరూ వచ్చారు అప్పుడు పరమశివుడు సాక్షాత్కరించాడు మహాతల్లి స్తోత్రం చేసింది పూజించింది నిన్ను నా ఇల్లాలని చేసుకుంటున్నాను ఇల్లల్ని చేసుకోవడం ఏమిటి ఎప్పుడు ఇల్లాలి దా వృషభవాహనా ఇంచు కైలాసానికి వెళ్ళిపోదా అన్నాడు నేను ఆనందే అదేమన్నాడు దక్ష ప్రజాపతి కూతురుగా వచ్చినప్పుడు అలాగే వచ్చాను ఇప్పుడు అలా వాను పార్వతీ కళ్యాణంలో కన్యావరుణి చేసి నువ్వు మా నాన్నగారి ఇంటికి దూతల్ని పంపి నన్ను నీ భార్యగా చేసుకో ఆడపిల్ల ఉన్నవాడు ఫోటో జాతకం పట్టుకు తిరగకూడదు మగపిల్లాడు ఉన్నవాడు తిరగాలి మా అబ్బాయికి దిగిన అమ్మాయి ఎక్కడుందండి అని అసలు మీరు కళ్యాణ ప్రకరణ వివాహ ప్రకరణంలో మగపిల్లవాడు తండ్రి తిరుగుతాడు అంతేకాని ఆడపిల్ల తండ్రి తిరగడం కలియుగం అన్ని తిరగబడిపోయాయి కాబట్టి నేను నువ్వు దూతం ని పంపు అంది సరే అలాగే పంపుతామన్నాడు అన్నాడు సప్తర్షుల్ని పిలిచాడు వరుందీవి దేవిని పిలిచాడు మీరు వెళ్ళండి పార్వతీదేవి యొక్క క్షేమవార్తని కనుక్కోండి నాకు తగిన ఇల్లాలు అని చెప్పి ఆవిడ్డి నా భార్యని చెయ్యండి అని చెప్పి అందరికీ చెప్పి పిలిచి ఒక మాట అన్నాడు ఈ లోకంలో ఒక పెద్ద పోకడొకటి ఉంది అరుంధతి వనిత కూతుల పిండి ఉన్న సతీని లో ఇల్లాలితో వనరం కన్యకు ఎలా విచారింపదాంబుఘటింపదా పలుకుమి భోజన ఈ లోకంలో ఒక దిక్కుమాలిన అలవాటు ఉంది ఆడపిల్లని ఇచ్చేటటువంటి తల్లితండ్రుల్లో తల్లి ఉండే ముందు పెళ్లి కుదరగానే సంతోషిస్తుంది అబ్బా మన అదృష్టం అన్నట్టు ఇంకా తర్వాత ఏమండి వాళ్ళు అది పెట్టద్దు ఇది పెట్టద్దు ఆ పిల్లారు ఏటండి వాళ్ళ నాన్నగారు ఏటండి వాళ్ళ అమ్మ ఏటండి అని వాచాలకు తల్లులే ఆడపిల్లల తల్లులే అక్కడ లేని కూడా వాళ్ళని తెస్తారు నేను క్షమింపబడేదో వాచాలకు తల్లులే అని లోకంబులు పలుకుగా ఉన్నా శివుడు తన మీద పెట్టలేదు లోకంబులు పలుకుతుంటాయి అందుకు నీ ద్రీషు ఇల్లాలితో మేనకాదేవి దగ్గర జాగ్రత్త స్మ ఆయనకి ఏముంది ఉంది ఎంత ఉంది అడుగుతుంది ఆయన తగినవాడేనమ్మా అని చెప్పి పెళ్లి కుదుర్చు ఆ పిల్ల నాకు దక్కేట్టుగా చూడు అని బతిమాలుకుని పంపించాడు కాబట్టి ఆ వాళ్ళని పంపించాడు వాళ్ళు చూశారు వెనక్కి వచ్చారు మేనకాదేవి ఒప్పుకుంది హిమవంతుడు ఒప్పుకున్నాడు అంతా పూర్తి నీలాభి మేవి కంటరు కంటే ఇంద్ర నీలబు కంటని నీల రుచి బోలు నంపు నీలాలక నీవి చెప్ప నీలగ్రీవా అన్నారు చాలా చాలాందమైందయా నీకు తగిన ఇల్లాలన్నారు సంతోషించారు అన్నీ పూర్తయిపోయి అన్నీ పూర్తయిపోయిన తర్వాత దేవతలు వచ్చారు వచ్చి శివ ఒక చిన్న విజ్ఞాపన అన్నారు ఏమి చెప్పండి అన్నాడు అయ్యా మీరు గాని పార్వతీదేవిని కళ్యాణం చేసుకుంటే త్రికరణ శుద్ధిగా మేనక హిమవంతులు కన్యాదానం చేసేస్తే ఇక వాళ్ళకి రూపం ఉండదు మోక్షం వచ్చి మీరు కలిసిపోతారు హిమాలయ పర్వత ప్రాంతములు లేకపోతే తపో భూములు ఉండవు ఎవరు తపస్సు చేసుకోవడానికి అనువైన భూమి ఉండదు అందుకని వాళ్ళకి త్రికరణ శుద్ధి లేకుండా కన్యాదానం చేసేటట్టు మీ పెళ్లి మీరు పాడు చేసుకోండి అన్నారు లోక కళ్యాణం అంటే లోకం కోసం ఔభాగ్యం అంటే పరమశివుడు తప్పకుండా వాళ్ళు త్రికరణ శుద్ధి లేని కన్యాదానం చేసేటట్టు నేను చేసుకో పరమశివుడి పక్కన రాని వాళ్ళెవరు బ్రహ్మగారు విష్ణువు లక్ష్మీదేవి సరస్వతీదేవి ఋషులు ప్రమదగణాలు దేవతలు అందరూ పరమశివుడి పనుదేరారు భక్త కోటి అంతాను హిమవంతుడు ఆయన చుట్టాలకు ఆయన వేసాడు ఆయన చుట్టాలు ఎవరు ఉంటారు అరుణాచలం వెంకటాచలం అంజనాద్రి నీలాద్రి గరుడాద్రి వీళ్ళకి వేస్తూ పుత్రమిత్ర సపరివారముగా రమ్మని వేశాడు పర్వతాలకి కూతుళ్ళు ఎవరు నదులు నదులకి భక్తలు ఎవరు సముద్రాలు అందుకని సముద్ర అల్లుళ్ళు కాబట్టి సముద్రాలు నదులు క్రూర మృగాలు సాధు మృగాలు పర్వతాలు పర్వతాల మీద చెట్లు చావలు శలయేళ్లు ఈ అయిందేరి ఇవన్నీ హిమాలయాలు వెళ్ళిపోయాయి పరమశివుడు పలుపున అందరూ హిమాలయాలు వెళ్ళిపోయారు వెళ్ళిపోయిన తర్వాత పెళ్లికి తెల్లవారుగానూ బయలుదేరింది ఊరేయింపు ఎక్కడి నుంచి కైలాస పర్వతం దగ్గర నుంచి వస్తున్నారు గవాక్షంలో నిలబడింది మేనకాదేవి నారదుడితో కలిసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారు అబ్బా వెలిగిపోతున్నాడు ఆయనేనా మా అల్లుడు అంది కాదమ్మా సూర్యుడు దిక్పాలకుల్లో ఆయనకు వస్తున్నాడు ఎవరో బాబాయ్ నల్లగా ఉన్నాడు గనపోతే మీద ఆయన ఎవరైనా మీ అల్లుడు కాదు బెంగరాజు గారు ఆమెను కాదు లబ్బా చల్లగా ఎంత బాగున్నాడు ఎవరు చంద్రుడు మీ అల్లుడు కాడు ఈయనెవరోనయ్యో చాలా అందంగా ఉన్నాడు ఎర్రగా ఉన్నాడు కాంతులీ బ్రహ్మగారు మీ మీ అల్లుడి దగ్గర పురోహితుడు మా పెళ్లి చేయడానికి వచ్చే బ్రహ్మగారు ఆయన ఆయన మీ అల్లుడు కాదు ఓ అలాగా ఇతను ఎవరో నీలమేఘశ్యాముడు చాలా అందంగా ఉన్నాడు శాంతాకారం భుజగ చైనం పద్మనాభం సురేషం అమ్మా ఆయనకి మీ ఆయన మీ అల్లుడికి భేదం చెప్పకూడదు కానీ ప్రస్తుతం మీ అల్లుడు కాడు ఆయన వెళ్ళిపోయాడు ప్రదోష వేళ అయిపోయింది రాడు పెడుతూనే ఉంది ఊరేగింపు వస్తున్నారు మగపిల్లి వాళ్ళ ఆఖరికి ఒక ఆయన వచ్చాడు చుట్టూ ఉన్నాయి ప్రహదగణాలు ఉన్నాయి మధ్యలో దిగంబరంగా తాండవం చేస్తూ వస్తున్నాడు అడగలేదు మెనకాది ఆయన నారదుడే చెప్పాడు ఆయనే మీ అల్లుడమ్మ అని మెట్లు దిగి నేను కల్పించామనుకుంటున్నాేమో మీరు శివ మహాపురాణంలోంచి అమ్మే నేను ఎన్నో గ్రంథాలను కలిపి చెప్తున్నాను ఇది చెప్పాడు కుమార సంభవం దేవత విజయం ఆ అంటే పార్వతీ కళ్యాణం స్కాంద పురాణం ఆ తర్వాత ఇప్పుడు చెప్పేటటువంటిది శివ మహాపురాణం ఇన్నిటి నుంచి కలుపుతున్నాను అందుకని మీకు ఒక చోట దొరికేది కాదు ఇన్ని పురాణాల నుంచి కలిపి విహంగ వీక్షణంగా మాట్లాడుతున్నా పార్వతీ కళ్యాణం గురించి ఆ నారదుడు గబగబా మిగిలి వెళ్ళిపోయాడు ఈవిడ గబగబా మెట్లు దిగి చిన్నగా పార్వతి దగ్గరికి వెళ్ళి నిన్ను చంపి నేను వాడా దొరికాడు నీకు కట్ట తపస్సు చోట రేపు పొద్దున్న పెళ్లిపేట మీద కూర్చుకొచ్చుంటే కాళ్ళు ఎలా కలగడం కన్యాదానం ఎలా చేయడం ఆడ అల్లుడు ఏమిటని పేర్థం నానా అల్లకి నేను ఆరు వచ్చాడు బ్రహ్మగారు వచ్చారు విష్ణు వచ్చారు ఎంత మంచి నచ్చ చెప్తే మాత్రం ఆవిడ వింటుంది ఆవిడ వినలేదు వినకపోతే అప్పుడు నచ్చ చెప్పారు ఇంకొక్కసారి చూడు ఈసారి నచ్చకపోతే చెయ్యచ్చు అసలు నిజంగా మీ అల్లుడు ఎలా ఉంటాడో నువ్వు చూడు

ఒకళ్ళు సూర్యైన మూర్తిని సూర్యుడేమో పైన గుడుగు పట్టుకుంటే చంద్రుడు పక్కన దండం పట్టుకుంటే గంగాయముల వెనకాతల సేవిస్తుంటే మంచి ప్రసన్నంతో లావణ్యంతో అద్భుతమైనటువంటి రూపంతో అందాలకి అందంగా ఎంత సౌందర్య రాసియు అటువంటి మహామూర్తిగా పరమశివుడు నడిచొస్తున్నాడు చూసింది అబ్బా ఈనాడు కన్యాదానం చేస్తానని అందుకని అలా కనబడితే ఎప్పుడైనా అలా కనపడమ్మా ఒక ప్రయోజనానికి కనపడ్డాడు ఒక ప్రయోజనం రైతే మళ్ళీ ఆ ప్రయోజనం అంటే త్రికరణ శుద్ధి లోపించింది హిమవంతుడితో వాదించి నమ్మి శివుడు ఇలా ఉంటాడని చేస్తున్నా ఆవిడికి ఎక్కడో మనసులో పెరుగుండిపోయింది అలా ఎందుకు కనపడ్డాడని త్రికరణ శుద్ధిగా కన్యాదానం చెయ్యలేదు ప్రపంచంలో తన కన్యాదానానికి తను త్రికరణ శుద్ధి లేకుండా చేసి తన పెళ్లి తానే పాటు చేసుకుని తలవంపులు తెచ్చుకుని అవమానాలు పడి పెళ్లి చేసుకుని తన భార్యకిచ్చిన మాట నిలబెట్టుకుని లోకాలకి తపో భూములు నిలిపినటువంటి ఉదారుడు పరమశివుడు ఒక్కడే అప్పుడు పార్వతీ కళ్యాణం జరిగింది మళ్ళీ ఆ పార్వతీ కళ్యాణంలో పెద్ద రగడ ప్రవరణ చెప్పవలసి వచ్చింది ప్రవర చెప్పవలసి వస్తే వీనికి తండ్రి ఎవరు తాత ఎవరు బలానా వాళ్ళ ముని మనవాడు చెప్పాలి మనవాడు చెప్పాలి బలానా వాళ్ళ కొడుకు చెప్పాలి చెప్పాలంటే ఎవరినగితే ఇంటి బ్రహ్మగారు బ్రహ్మగారిని అడిగారు తెలుసు నాకేం తెలుసు పిల్లని పిల్లడిని ఎంచుకున్నది మీరు మీరు చెప్పాలన్నాడు ఎవరు వాళ్ళే వాళ్ళు ఓ మా ముందున్నాడు ఆయన మాకు తెలియదు అన్నారు నారదుడు వీణ వాయించుకుంటున్నాడు వెళ్ళి కోపం వచ్చి ఆ వీణ పట్టుకున్నారు బుద్ధుల ఇప్పుడు కచేరి ఏమిటో పట్ట పిల్లారి ఏడుస్తుంటే అసలు ఆ పిల్లాడి ప్రవర నీకు ఎవర అప్పుడు నారదుడు నవ్వి అన్నాడు ఆయనకి ప్రవర ఏంటి ఆదిమత్యాంతరహితుడు ఆయనకి ప్రవరు ఉండదు అన్నాడు ఇప్పుడు ఏదో ప్రవర కల్పించాలి కదా ఏదో వెనకటికి ఒక విషయం చెప్తుంటారు పాలేరుని పెట్టుకోవాలి ఒక ఆయన పిలిచి కొన్నాడు నాలుగు రోజులు పని చేయబోయి పని చూసి పెట్టుకుంటా అన్నాడు అన్ని చూశాడు చాలా బాగా చేస్తున్నాడు నేను పెట్టుకుంటాను పనిలో నీ పేరు ఏమిటి అన్నాడు పెరుమాళ్ళు అన్న పెరుమాళ్ళు అన్న పేరుతో నాకు వద్దు ఎప్పుడున్ను తిట్టాలి చూస్తే బాపం పాపం నీకు వంద రూపాయలు ఇస్తాను మీ ఊరు వెళ్ళి పేరు మార్చుకుని రా అన్నాడు వారం బోయాకొచ్చాడు మార్చుకున్నావా మార్చుకున్నాను ఏం పెట్టుకున్నావు పెద్ద పెరుమాళ్ళు అలా పరమశివుడికి ప్రబర చెప్పమంటే ఏం చెప్తారు అందుకు నిర్గుణ నిరంజన నిరాఖ్యాత నిరామయ నిర్వికల్ప పంచాయుషేయ ప్రభలాన్విత పరమశివ గోత్రివ శర్మణో నత్రే అన్నారు అని విశ్వేశ్వర శర్మణ పౌత్రాయ సుందర శివ శర్మణ పుత్రాయ అని విశ్వనాథ శర్మణే వరాయఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ తత్వమతస్వరూపాయ సకల భక్తార్తి భంజనాయ కైలాస నివాసాయ విశ్వేశ్వర శర్మణే వరాయ అని ఆఖరికి ఆయన పరమశివుడి పౌత్రుడు ఆయన పేర్లే మార్చి కొంచెం కొన్ని పేర్లు ముత్తాత చేశారు కొన్ని పేర్లు తగ్గ చేసి ఆయన్నే పెళ్లి కొడుకులు చేశారు చేసి అమ్మవారి దగ్గరికి వచ్చేసేటప్పటికి కాశ్య పావసాధనై ప్రాంతం కాస్యపసోత్ర కాశ్యపసోత్రంలో పుట్టినటువంటి అమ్మవారు అని చెప్పి ఆ అమ్మవారికి మొట్టమొదట ఎవరి యొక్క మునిమనవరాలు అంటే ఆమె కోలాహల శర్మణ నక్తి కోలాహల పర్వతం అనేటటువంటి దానికి ఆమె మునిమనవరాలు అలాగే త్రికూటాచల పర్వతం అలాగే హిమవత్ పర్వతం హిమవంతుని యొక్క పుత్రి మహాలక్ష్మి మహాలక్ష్మీ కన్యాం అని చెప్పి పార్వతీదేవిని కన్యాదానం చేయించి పార్వతీ పరమేశ్వర కళ్యాణాన్ని పూర్తి చేశారు ఈలోగా శ్రీ మహావిష్ణువు వచ్చి అయో ఉపద్రవం జరిగింది స్వామి శంకర కంకణోరగపతి సంపూజ్య బృందారక గణధ్వంసక ఎల్లలోకములని కళ్యాణమం చూడస ప్రేమం చదివించి ఉండుటను చేసి మహావ్రేగై ఫలంభోర్వక ఈ ధరణీ చక్రము కృంగే సమతం పొందించి రక్షింపవే పర్వతాలు సముద్రాలు నదులు ఇన్ని వచ్చేసాయి దేవతాగణాలు వచ్చేసాయి భూమి కుంగిపోతోంది మీ కళ్యాణానికి ఇంత మంది రావడం వల్ల బరువు తగ్గింది ఇటు బరువు ఎక్కువైంది అయ్యా ఈ భూమిని రక్షించండి అన్నారు వెంటనే అగస్త్య బ్రహ్మని పిలిచి మహానుభావా అగస్త్య నువ్వు ఒక్కడివే అంతటి శక్తివంతుడివి నువ్వు దక్షిణ దేశానికి వెళ్ళిపో వెళ్ళిపోతే ఈ భూమండలం నిలబడుతుందని అగస్త్య అగస్త్యుణ్ణి దక్షిణ దేశానికి పంపించారు అక్కడతో భూమి సమత్వాన్ని పొందింది పార్వతీ పరమేశ్వరుని యొక్క కళ్యాణం పూర్తయింది ఆ తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల్ని కళ్యాణ వేదిక మీద ఎవరు చూస్తారో అక్షతలు మనం పోసుకున్నాం అనుకోండి సమృతమేకామ సముధ్యతాం శ్రేయోమేకామ సమృతాం అని అడుగుతాం నాకు ఐశ్వర్యము కలుగుగాక సంతానము కలుగుగాక అలాగే యజ్ఞములు చేసేటటువంటి అధికారము కలుగుగాక నాకటువంటి అదృష్టము కలుగుగాక అని పార్వతీ పరమేశ్వరుడు కళ్యాణం చేసుకున్నప్పుడు ఒంటుల యొక్క శిరస్సుల మీద పోసుకున్నటువంటి శ్వేతాక్షతల్ని ప్రసాదంగా తీసుకొని అవి మన శిరస్సు మీద పోసుకుంటే పెళ్లి కాని వారికి పెళ్లి అవుతుంది పిల్లలు లేని వారికి పిల్లలు కొడతారు ప్రమాదాలు పొచ్చి ఉన్న వారికి తప్పిపోతాయి సమస్త లోకాలు సుఖంగా ఉంటాయి ఒక్కసారి పార్వతీ పరమేశ్వర కళ్యాణం చేస్తే ఆ మంత్రముల యొక్క ప్రకంపనలు వాతావరణంలోకి ప్రవేశించినటువంటి కారణం చేత ఆ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా మనందరి ఎడలా పార్వతీ పరమేశ్వరుల యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణములు ప్రసరించుగాక అని సాంఘలి బంధకంగా వారి పాదములకు నమస్కరిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలను ఆవిష్కరిస్తూ ఇక్కడితో నా ఉపన్యాసాలు పూర్తి చేసి మీ